ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించి ఫలితాలు అనేవి మనకు యాక్చువల్లీ టుమారో రిలీజ్ అయితే అవ్వాలి. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఈ ఫలితాలు అనేవి ఆలస్యం అయ్యేలా కనిపిస్తున్నాయి. సో ఈనాడు పేపర్లో మనకు టూ త్రీ డేస్ అనేది వాయిదా పడే అవకాశం అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఇచ్చారు. కారణం ఏంటి అంటే మనకు అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కదండి. సో ఆల్రెడీ మనకు ఈ గ్రామ మరియు వార్డు ఉద్యోగాల్లో పంతొమ్మిది శాఖలకు సంబంధించిన ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక పంతొమ్మిది శాఖల్లో ఆల్రెడీ మనకు అవుట్సోర్సింగ్ ద్వారా కాంట్రాక్ట్ పద్ధతిన మనకు గతంలో వర్క్ చేసిన వారు ఉన్నారు. సో వారందరికీ కూడా న్యాయం చేకూర్చేలాగా మనకి ఏం చేశారంటే ఈ యొక్క ఎగ్జామ్లో టెన్ పర్సెంటేజ్ అనేది మార్క్స్ వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. టెన్ పర్సెంటేజ్ అంటే పదిహేను మార్కులు. ఓకే, సో ఈ పదిహేను మార్కులు మనకు సర్వీస్ని బట్టి ఎన్ని ఇవ్వాలనే దాని మీద ఈరోజు మనకు మరొక మీటింగ్ అనేది ఏర్పాటు అనేది చేయబోతున్నారంట. దీని మీద ఈరోజు మనకు స్పష్టత అయితే వచ్చేస్తుంది. ఇలా వెయిటేజ్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోస్టులకు సంబంధించి లక్ష ఎనిమిది వేల మంది అయితే ఉన్నారంట. ఈ లక్ష ఎనిమిది వేల మందిలో ఈ యొక్క వెయిటేజ్ సంబంధించి ఎంతమంది అభ్యర్థులు అర్హులు అనే దాని మీద, ఎన్నెన్ని మార్కులు ఇవ్వాలనే దాని మీద ఈరోజు మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్, ఎందుకంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, లక్ష ఎనిమిది వేల మంది అంటే కొంచెం నెంబర్ ఎక్కువగానే ఉంది. సో వీరందరినీ కొంచెం వడపోత చేయాలంటే మనం కొంచెం టైం అయితే పడుతుంది. అందువల్ల ఈ ఫలితాలు అనేవి ఆలస్యం అవుతాయని చెప్పి కూడా వీరికి స్పష్టమైన సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఈనాడు పేపర్ని చూడొచ్చు. అంతేకాకుండా ఆంధ్రజ్యోతి, సాక్షిలో కూడా ఈ వివిధ ఆర్టికల్స్ అయితే మనకు రావడం జరిగింది. వెయిటేజ్పై ఈరోజు మనకు స్పష్టత వచ్చిన తర్వాత ఫలితాలు అయితే వెలువడతాయని చెప్పి సమాచారం అయితే ఉంది. సో కొంచెం వెయిట్ అయితే చేయాలి. పద్దెనిమిది తారీఖున అయితే ఫలితాలు అనేవి మ్యాక్సిమం మనకు రిలీజ్ అయితే అవ్వకపోవచ్చు. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంది ఉంది కాబట్టి తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి తెలియచేయండి. ఎవరైతే ఈ యొక్క కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్లో జాబ్ అని చేస్తున్నారో సో వారికి కొంచెం ఆసక్తి అయితే ఉంటుంది. ఈరోజు వారి మీద స్పష్టత రాబోతుందన్నమాట, ఎన్ని మార్క్స్ అనేవి మీకు ఇస్తారనే దాని మీద. ఓకే, సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. Thank you.